Hi hello welcome to GRTV. దివాలా తీసిన తన బినామీ కంపెనీ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్కు వేల కోట్ల కాంట్రాక్టులు కట్టబెడుతున్న రేవంత్ కంపెనీపై సిబిఐ విచారణ చేయండి, విచారణ చేపట్టం గురించి లిఖిత పూర్వకంగా సమాధానం ఇవ్వాలని సిబిఐకి తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేషనల్ కంపెనీల అఫిలేట్ ట్రిపుల్ తదుపరి ఆదేశాల వరకు కేఎల్ఎస్ఆర్ సంస్థ ఎలాంటి ఆర్థిక లావాదేవీలు చేపట్టకూడదని Delhi N C L L A T repeat N C L A T court ఆదేశించిన వేల కోట్ల కాంట్రాక్టులు ఎట్లా కట్టబెడుతున్నావు రేవంత్ అని ప్రశ్నించారు. హైకోర్టు ఎన్సీఎల్ఏటి కోర్టు ఆదేశాలు ఇంత స్పష్టంగా ఇచ్చినా కేఎల్ఎస్ఆర్ కంపెనీ మీద ఎందుకు ప్రేమ? కోర్టు ఆదేశాల నేపథ్యంలో కేఎల్ఎస్ఆర్ కంపెనీకి ఇచ్చిన అన్ని కాంట్రాక్టులు రద్దు చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుందని అన్నారు బీఆర్ఎస్ నాయకులు మన్నె క్రిషాంక్.
ఈ సంస్థ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ అనే సంస్థ వాళ్ళ మీద ఈ దివాలా తీసిందనే కేసు నడుస్తున్నది కాబట్టి ఆర్థిక లావాదేవీలు ఆపేసేయాలా కంపెనీ అని ఈ రోజు ఇద్దరు న్యాయమూర్తులు విన్న ఈ బెంచ్ లో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవైపేమో తెలంగాణ రాష్ట్ర హైకోర్టు సిబిఐ దర్యాప్తు చేయండి అని సిబిఐకి, ఇంకోవైపు ఎన్సీఎల్ఏటి బెంచ్ ఏమో వీళ్ళు ఆర్థిక లావాదేవీలు ఆపివేయాలని కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ ఎలాంటి ఆర్థిక లావాదేవీలు చేపట్టవద్దని ఎన్సీఎల్ఏటి ప్రిన్సిపల్ బెంచ్ ఢిల్లీలో రెండు గంటల ముందు వాళ్ళ ఆదేశాలు ఇస్తే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమేమో ఇగోండి జన్గావ్ కొమరెల్లి వర్క్స్ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ కి నూట అరవై ఎనిమిది కోట్లు, సూర్యాపేటలో పాలేరు రిజర్వాయర్ వర్క్స్ చేయనీకి నూట తొంభై ఒక కోట్లు, వికారాబాద్ డిస్ట్రిక్ట్ లో Mahabub Nagar Vikarabad four lane road వేయడానికి నూట పదహారు కోట్లు, కోదాడ్లో రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ కి మూడ మూడు వందల పంతొమ్మిది కోట్లు, షాద్ నగర్ పరిగి రోడ్ వేయడానికి ఫోర్ లేన్ చేయడానికి నూట ఎనభై ఐదు కోట్లు, కొడంగల్లో వెటర్నరీ సైన్స్ రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో కూడా కొడంగల్లో వెటర్నరీ సైన్స్ కాలేజ్ నిర్మాణంకి నూట నలభై ఐదు కోట్లు. యంగ్ ఇండియా సంస్థ వాళ్ళ వెబ్సైట్ లో పెట్టుకున్నారు. ఇటు గురుకుల పాఠశాలలను పట్టించుకున్నాడు లేదు కానీ యంగ్ ఇండియాకి ఈ కేఎల్ఎస్ఆర్ మొత్తం వాళ్ళు చెప్పుకునేదే, మేము ఎక్కడనో చెప్తలేము. ఇగోండి కేఎల్ఎస్ఆర్ మొత్తం ఆరు వేల కోట్లు, ఇప్పుడు ఆన్ గోయింగ్ రెండు వేల ఐదు వందల కోట్లు, ఇంకా చాలున్నాయి. ఇంకా బయటికి నెలల కిస్తీల వారీగా. ఇంకొకటి కూడా కోదాడ్లో మున్సిపల్ డిపార్ట్మెంట్, మున్సిపల్ మంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి గారు. మొన్న కోదాడ్కి సంబంధించి కూడా దానికి కూడా అప్రూవల్ దొరికింది అని. ఒకవైపేమో హైకోర్టు ఆ పలానా కంపెనీ మీద సిబిఐ విచారణ చేపడుతుందని రెండు రోజుల క్రితం చెప్తుంది. ఎన్సిఎల్ఏటి అంటే దివాలా తీసిన కంపెనీలు పట్టే విచారణ ఏదైతే కోర్టు ట్రిబ్యునల్ చేస్తుందో ఎన్సిఎల్ఏటి కూడా వీళ్ళ ఆర్థిక లావాదేవీలు ఆపేయండి, తదుపరి తీర్పు వచ్చే వరకు, తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు, న్యాయమూర్తులు ఆదేశాలు ఇచ్చే వరకు, అప్పటి వరకు ఎలాంటి ఎకనామిక్ ట్రాన్సాక్షన్స్ ఈ కంపెనీ జరపవద్దు అని చెప్పినప్పుడు ఇన్ని వేల కోట్ల కాంట్రాక్టు ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారికి ఈ కంపెనీ మీద ఎందుకింత ప్రేమ? బినామీ కంపెనీ కాబట్టేనా? బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నది. ఒకవైపు సిబిఐ దర్యాప్తు జరుగుతున్న మీ బినామీ కంపెనీ, ఇంకోవైపు ఎన్సీఎల్ఏటీలో దివాలా తీసిన ఈ కంపెనీ, పదిహేను లక్షల రూపాయల అప్పు తీసుకుంటున్న ఈ కంపెనీ బ్యాంకు నుంచి, ఇండియన్ బ్యాంకు నుంచి జీతాలు కట్టుకోవడానికి వాళ్ళ ఎంప్లాయీస్ కి నాలుగు నాలుగు నెలలకు ఒకసారంట వాళ్ళ ఎంప్లాయీస్ కి అక్కడ బౌన్సర్లను పెట్టి జీతాలు ఇవ్వకుండా జీతాల కోసం కూడా అప్పులు తీసుకుంటున్న ఈ కంపెనీకి రేవంత్ రెడ్డి గారు యంగ్ ఇండియా రోడ్లు, కొడంగల్లో వెటర్నరీ కాలేజీలు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏది పడితే అది వేల కోట్ల కాంట్రాక్ట్లు ఇస్తున్నారు. తక్షణమే ఈ అన్ని కాంట్రాక్ట్లను కూడా రద్దు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఈ సిబిఐ విచారణ అయ్యేంత వరకు, ఎన్సీఎల్ఏటిలో ఫైనల్ తీర్పు వచ్చే వరకు ఈ కంపెనీకి ఎలాంటి కాంట్రాక్ట్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవ్వద్దు. ఎందుకు ఇస్తున్నారు అనేది స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా మేము సుప్రీంకోర్టులో, హైకోర్టులో, ఎన్సీఎల్ఏటీలో జరుగుతున్న విచారణ చేస్తున్నాం కాబట్టి, చూస్తున్నాం కాబట్టి ఇవాళ ఇవన్నీ బయటికి వస్తున్నాయి. ఓహో ఇవాళ ఇది వచ్చిందా అని. ఎందుకంటే మొత్తం కూడా తొక్కిపెట్టే అంశం. వీళ్లకు ఎంతసేపు వీళ్ళ స్కామ్ల గురించి చర్చ జరగొద్దంట, ఈ స్కామ్లు బయటికి ఎట్లా వస్తున్నాయో దాని మీద విచారణ జరగాలనంట. ఇక్కడనేమో సిబిఐ విచారణ జరుగుతుంది, దమ్ముంటే హెచ్ఐఎల్టీపీ మీద కూడా సిబిఐ విచారణ పెట్టండి, దాని మీద విచారణ పెట్టకుండా ఆ సమాచారం బయటికి ఎట్లా వచ్చిందో దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టండి అంట.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.